తిరుపతి జిల్లా రైల్వే కోడూరు ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్లో రేణిగుంట డీఎస్పీ శ్రీనివాసులు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మాట్లాడారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఓబులవారిపల్లి మండలం వైకోట గుండాలకోన నీలకంఠేశ్వరుడు గుడికి వెళుతూ గత సంవత్సరం శివరాత్రి ముందు రోజు భక్తులపై ఏనుగుల దాడిలో ముగ్గురు చనిపోయారని, 5 మందికి గాయాలయ్యాయన్నారు. దీనిని దృష్టిలో పెట్టుకుని ఈ సంవత్సరం పలు జాగ్రత్తలు తీసుకున్నామని, ఎల్లుండి జరిగే శివరాత్రికి ఉన్నతాధికారుల సలహా మేరకు గుండాలకోనకు వెళ్లేందుకు 8 బస్సులకు మాత్రమే అనుమతి ఇస్తున్నామన్నారు. వెళ్లిన బస్సులలోనే తిరిగి ప్రయాణం చేసి గమ్యం చేరుకోవాలని, పాదచారులు, ఇతర వాహనాలు వెళ్లడానికి వీలు లేదన్నారు. అడవి జంతువులు కదలిక ఎక్కువగా ఉన్నందున ఈ నిర్ణయం తీసుకున్నామని, జలపాతాల దగ్గరికి వెళ్లడానికి వీలు లేదని, దైవ దర్శనం చేసుకుని తిరిగి వెనక్కి రావాలని సూచించారు. జంతువుల సంచారాన్ని నిరోధించడానికి అటవీశాఖ అధికారులు తగు జాగ్రత్తలు తీసుకున్నారన్నారు. పోలీసు బందోబస్తు కట్టుదిట్టం చేశామన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ శాఖ, అటవీశాఖ సిబ్బంది పాల్గొన్నారు.
గుండాలకోనలో మనకి శివరాత్రి సందర్భంగా కార్యక్రమం, ప్రతి శివరాత్రికి ఈ కార్యక్రమం జరుగుతుంది. పోయిన శివరాత్రికి ఒక ఇన్సిడెంట్ జరిగింది, మీ అందరికీ తెలుసు. ఏనుగుల సంచారం వలన కొంతమంది ఫారెస్ట్లోకి వెళ్ళిన వాళ్ళలో ఒక ముగ్గురు చనిపోవడం, ఇద్దరు గాయపడటం మీ అందరికీ కూడా గుర్తుండి ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రాత్రి సీనియర్ ఆఫీసర్స్ నిన్నంతా కూడా నిన్న విజిట్ చేశారు. తర్వాత నిన్న కాన్ఫరెన్స్లో, నిన్న సాయంత్రం జరిగిన కాన్ఫరెన్స్లో దీని మీద చర్చ జరిగింది. ఈ చర్చ సారాంశం, అక్కడికి 7 నుంచి 8 ఆర్టీసీ బస్సుల్ని కోనకి ఎలవ్ చేస్తారు. వైకోట గ్రామం నుంచి దర్శనం చేసుకొని మళ్ళీ అదే బస్సుల్లో వెనక్కి వస్తారు. పాదచారులను కానీ ఇతర వాహనాలను కానీ అలౌ చేయరు. ఓన్లీ బస్ ద్వారా మాత్రమే యాత్రికులను అలౌ చేస్తారు. కారణం ఏంటంటే చుట్టూ కూడా ఫారెస్ట్లో ఈ జంతువుల మూమెంట్ ఎక్కువగా ఉంది కాబట్టి, సంచారం ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళ యాత్రికుల యొక్క రక్షణ నిమిత్తం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలానే పైన జలపాతంలో ఎలవ్ లేదు, ఎటువంటి ప్రవేశం లేదు. అక్కడ సరైన భద్రత తీసుకోవడానికి కావాల్సిన ఏర్పాట్లు చేయడానికి కూడా అక్కడ టెరైన్ సహకరించడం లేదు. దానివల్ల దేవుడి దర్శనం చేసుకోవటం, మళ్ళీ బ్యాక్ రావటం ఈ ఏర్పాట్లు జరుగుతుంది. దీంట్లో ఫారెస్ట్ డిపార్ట్మెంటు జంతువుల సంచారాన్ని నిరోధించడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ వాళ్ళు చేస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంటు బందోబస్తు అరేంజ్మెంట్స్ చేస్తుంది. పంచాయతీరాజ్ అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు పూర్తి సహకారంతో రేపు యాత్రికుల యొక్క ప్రయాణం, శివరాత్రి సందర్భంగా జరిగే ప్రయాణము సుఖవంతంగా జరిగే విధంగా ఏర్పాట్లు చేస్తున్నాము. దీనికి భక్తులు, గ్రామస్తులు వీళ్ళందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, 499 రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.